పోలిపాడ్యమి అంటే ఏమిటి? పోలిపాడ్యమి రోజు పూజ ఎలా చేసుకోవాలి? దీపాలను ఏ విధంగా వదలాలి? పోలిపాడ్యమి కథను ఈ వీడియోలో మనం చూద్దాం. కార్తీక మాసం మొత్తం 30 రోజులు దీపాలు వెలిగించుకున్న తర్వాత మనం ఆఖరి రోజు అమావాస్య రోజు మరుసటి రోజు పోలిపాడ్యమి అని పిలుస్తారు. ఈ రోజున మనము కార్తీక మాసం మొత్తం మీద చేసిన దీపాలు కానీ, ఎప్పుడైనా మనం మధ్యలో కుదరక వదిలేసిన దీపాలు కానీ ఈ పాడ్యమి రోజున మనము నదులలో కానీ చెరువులలో కానీ వీలు కాని పక్షంలో తులసి అమ్మ దగ్గర ఇంట్లో వాటర్లో పాడ్యమి దీపాలు వదలటం వలన చాలా శుభకరం. మాసంలో 30 రోజులు రోజుకు చొప్పున ఒక్కొక్క దీపం చొప్పున 30 దీపాలు మరియు ఆ పాడ్యమి రోజున దీపంతో కలిపి 31 ఒత్తులు వేసి పాడ్యమి దీపాలను అరటి బొత్తలలో వేసి వదులుతూ ఉంటారు. ఇలా అరటి బొత్తలలో దీపాన్ని వెలిగించి హారతులు చూయించుకొని నైవేద్యాలను నివేదించుకొని మనము పోలికథను చదువుకోవాలి. ఇప్పుడు పోలికథ ఏమిటో చూద్దాం. అనగనగా ఒక చాకలి స్త్రీ. ఆమెకు నలుగురు కొడుకులు, వాళ్ళకి నలుగురు భార్యలు. ఈ చాకలి ఆమె అశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసమంతా తన ముగ్గురు కోడళ్లతో ఉదయాన్నే నిద్రలేచి చెరువుకు వెళ్ళి దీపాలు పెట్టుకునేది. తన నాలుగవ కోడలైన పోలిని మాత్రం తీసుకువెళ్ళేది కాదు. తనతో ఇంటి చాకరీ అంతా చేస్తూ ఉండేవాళ్ళు. పాపం చిన్న కోడలు అయిన పొలికి మాత్రం కార్తీక మాసంలో నదీ స్నానం చేసి దీపారాధన చేయాలని కోరిక మాత్రం బలీయంగా ఉండేది. కానీ కార్తీక మాసం మొత్తము ఆ అత్తగారు మాత్రం ఆ ముగ్గురు కోడల్ని నదికి తీసుకువెళ్ళి స్నానాలు చేయించి దీపారాధన చేయించుకునేది. అలా నెల మొత్తం ఈ ముగ్గురు కోడలతోనే అత్తగారు దీపాలు వెలిగించారు. అలానే పాడ్యమి రోజు కూడా తన అత్తగారు తన ముగ్గురు తోడికోడలను మాత్రమే తీసుకుని వెళ్ళింది నదీ స్నానానికి, దీపాలు వెలిగించడానికి. తనను మాత్రం తీసుకుని వెళ్ళలేదు. పోలి మాత్రం దృఢమైన సంకల్పంతో ఈరోజు ఎలాగైనా నేను దీపం వెలిగించాలనే పట్టుదలతో ఇంట్లో ఉన్న బావి దగ్గరే స్నానం చేసి కవ్వానికి అంటుకున్న వెన్నని తైలంగా మార్చుకొని అక్కడే పత్తి చెట్టు ఉంటే పత్తి చెట్టు కింద పడిన పత్తిని తీసుకొని వత్తిగా మార్చుకొని పెరడులో ఉన్న తులసమ్మ దగ్గర దీపాన్ని వెలిగించుకుంది. ఆ దీపము తన అత్తగారి కంట పడకుండా చాకలి బానను కప్పింది.
ఇంతలో ఆకాశం నుంచి దేవతలు పోలిని స్వర్గానికి తీసుకువెళ్ళడానికి విమానంలో వచ్చారు. పోలి కూడా చాలా సంతోషంతో విమానం ఎక్కింది, స్వర్గానికి వెళ్ళసాగింది.
ఆమె ఆ విధంగా వెళ్ళటము నది ఒడ్డున దీపాలు పెడుతున్న వారు చూసి, ఓహో పోలి స్వర్గానికి వెళుతున్నది అని. అంతలో వాళ్ళ అత్తగారు చూసి మా పోలి స్వర్గానికి వెళ్ళటం ఏంటి అని ఆశ్చర్యంగా చూస్తూ వాళ్ళు కూడా స్వర్గానికి వెళ్ళాలని చెప్పి పోలి కాళ్ళు పట్టుకొని వాళ్ళు కూడా గాలిలో వేలాడసాగారు. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి, నీవు భక్తి శ్రద్ధలు లేకుండా స్వార్థముతో నీ ముగ్గురు కోడలతోనే దీపాలు వెలిగించావు. కానీ పోలి మాత్రము తను ఒక్కరోజు దీపం పెట్టినా తన శ్రద్ధగా భక్తిగా దీపం పెట్టుకుంది కాబట్టి నేను పోలిని స్వర్గానికి తీసుకువెళ్తున్నాను, నువ్వు మాత్రం అడవుల పాలవ్వాలి అని శపించాడు విష్ణుమూర్తి. ఈ విధంగా పోలి పేరు మీదుగా పోలిపాడ్యమి అని పేరు వచ్చింది ఈ పాడ్యమి రోజున.
పాడ్యమి రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో నదీ స్నానం చేసి ఈ పోలిస్వర్గం దీపాలు వదిలినట్లయితే, ఈ పోలిస్వర్గ కథను విని అక్షింతలు వేసుకున్నట్లయితే కార్తీక మాసంలో మనము పురాణ శ్రవణం విన్నంత పుణ్యం కలుగుతుంది.